నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు జేఎస్ శాస్త్రి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం. గురుభ్యో నమః.
గురుగారు, సెప్టెంబర్ నెలలో ద్వితీయార్థంలో మరి ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అంటే సెప్టెంబర్ పదిహేను నుంచి ముప్పైవ తారీఖు వరకు ద్వాదశ రాశుల వారిపైన ఎలాంటి ప్రభావం పడే అవకాశం ఉంది అంటారు? ముందుగా తెలియచేయండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వత్య నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. మనకు రాబోయేటువంటిది వెనక చవితి అయినటువంటి పక్షం రోజులు, పూర్వార్ధం ఉత్తరార్ధం అంటాం వీటిని. సెప్టెంబర్ మాసం ఉత్తరార్ధం అంటే ఆ తర్వాత పక్షం రోజులు ఏవైతే ఉన్నాయో పదిహేను రోజులకు కాను పౌర్ణమి తర్వాత దగ్గరగా ఉంటుంది. రాశి సంచారం అనేది ఏదైతే ప్రతి నెల కూడా మనం ఎవరి ఇబ్బందులు వాళ్ళకు ఉంటూ ఉంటాయి కాబట్టి ఏం చేస్తే బాగుంటుంది అనేది అందరూ తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు నవగ్రహ కలయికలు బట్టి. ఈ సెప్టెంబర్ మాసంలో కూడా నవగ్రహాల యొక్క సంచారాన్ని చూసి ఏ విధంగా బాగుంటుంది ఏంటి అనేది అందరికీ కూడా ఆతృతగా ఉంటుంటుంది.
అవును.
ముఖ్యంగా మనం మాస ఫలితాలు అనేది చాలా మటుకు చెప్పుకుంటూ ఉంటాం, పక్ష ఫలితాలు తక్కువగా చెప్తుంటాం. ఈ పక్ష ఫలితాలు అనేవి కూడా మనకు చాలా వరకు ఉపయోగిస్తాయమ్మా. ఎందుకంటే మాస ఫలితాలకి పక్ష ఫలితాలకి ఉన్న తేడా ఏంటంటే, మాస ఫలితాల్లో మనము అనుకుంటాము ఆ నెల మొత్తం మీద చెబుతాం.
అవును.
కొన్ని కొన్ని గ్రహాలు వక్రగత అయి ఉండడము, కొన్ని గ్రహాలు తొందరగా కదలటము, కొంతమంది చివరి అంకంలో కదిలి వెళ్ళడం గ్రహాలు ఉంటూ ఉంటాయి. ఈ యొక్క స్థితిని మనం చూసుకున్నట్లయితే రాబోయే ఏదైతే మాసం ఉందో మెయిన్గా శుక్రుడు సంచారం మారుతున్నాడు తర్వాత పదిహేను రోజుల్లో. మెయిన్ బేస్డ్ శుక్రుడు యొక్క రిజల్ట్స్ ఎక్కువగా ఈ యొక్క ద్వాదశ రాశులకి ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. ఎందుకంటే ఉత్తరార్ధంలో శుక్రుడు కొంతమందికి ఇప్పటివరకు అవయోగంగా ఉన్నవాడు యోగంగా మారుతున్నాడు శుక్రుడు తర్వాత పక్షం రోజుల్లో. వాళ్ళ యొక్క పరిస్థితిని మనం చూసుకుంటాం. శుక్రుడితో పాటు మిగతా గ్రహాల స్థితిని కూడా మనం చూద్దాం ఒకసారి.
గురుగారు, సెప్టెంబర్ నెల ద్వితీయార్థంలో అంటే పదిహేను నుంచి ముప్పయో తారీఖు లోపల కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియచేయండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వత్య నమః. ఓం శ్రీమాత్రే నమః. కుంభరాశి సంచారం చూసుకున్నట్లయితే మనకి ఈ యొక్క ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అట్లానే శతభిష నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు కుంభరాశికి సంచారం జరుగుతుంది. ఈ కుంభరాశి సంచారం చూసుకున్నట్లయితే మనకి వీళ్ళకి జన్మస్థ శని, ఏలినాటి శని జరుగుతుంది. ఆల్రెడీ అందరికీ తెలిసిన విషయం. వక్రగతైనటువంటి శని సంచారం జరుగుతుంది కాబట్టి కొంతవరకు రిలీఫ్ అనేది చెప్పడం అవకాశం ఉంది శని వల్ల వీళ్ళకి.
అట్లానే రాహు ద్వితీయంలో ఉన్నాడు. ద్వితీయ రాహు అంత మంచిది కాదమ్మా. ధనస్థానం కానీ కుటుంబంలో కానీ వ్యతిరేకత అనేది ఏర్పడుతుంది. ఏదైనా పనులలో కూడా జాప్యం రావడం, రుణం తీసుకొని ఏదైనా ఇల్లు కట్టుకుందాం అనుకున్నా, లేదా ఏదైనా ఒక హోమ్ లోనో ఎడ్యుకేషన్ లోనో పిల్లలకు కానీ మీరు కానీ కారు లోనో అనేక లోన్లు ఏవైతే ఉంటాయో ఆ లోన్లకు సంబంధించి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. తీర్చకపోవడం, డబ్బు సమయానికి అందకపోవటం అనేది కొద్దిగా ఉంది. తర్వాత చతుర్థంలో గురువు అర్ధాష్టమంలో ఉన్నాడు. మీ మాట ఎవరు వినరు, నమ్మరు కూడా తొందరగా. మీ ఇంట్లో వాళ్ళు ఏముంది సంపాదిస్తున్నాడు, వస్తున్నాయి, కడుతున్నాడు అనే ఆలోచనే తప్ప అయ్యో ఎంతవరకు పోతుంది, ఎంత మిగులుతున్నాయి ధనం అనేది, ఎంతవరకు వాడు సుఖంగా జీవిస్తున్నాడు, తిరుగుతున్నాడు తప్ప కష్టపడుతున్నాడు తప్ప ఏమీ లేదు అనే ఒక ఇంట్లో కూడా వీళ్ళకు ఒక సానుభూతి అనేది వస్తుంది. అట్లానే బంధువుల వల్ల కూడా వీళ్ళకి కొంత సానుభూతి అనేది వస్తుంది. ఇంత కష్టపడుతున్నాడే అనే ఆలోచనలో ఉంటారు. పంచమంలో కుజుడు సంచారం వల్ల కొంత మొండిగా సంతానం వ్యతిరేకించడం, సంతానం కోసం ఎవరైతే ఉన్నారో వాళ్ళ సంతానం కోసం కొద్ది ముందరకెళ్తే మంచిది, ఈ సమయం కూడా బాగుంది. అట్లాగే ఈ యొక్క బుధుడు బుధుడు కూడా సప్తమ స్థాన సంచారంలో ఉన్నారు. ఈ సప్తమ స్థాన సంచారం వల్ల కొంత జ్ఞానాన్ని పెంపొందించి క్రియేటివిటీ అనేది కొంత తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఎవరు కొత్తదనాన్ని ఆలోచన చేస్తారో ఆ కొత్తదనం మీద ఏ విధంగా మనకు పరిశోధన చేసి ఇది ఇట్లా కూడా చేయొచ్చును అని ఒక ఆలోచనతో ఉంటారు కుంభరాశి వారు. తర్వాత కొత్త పరిచయాలు ఏర్పడతాయి. వ్యాపారంలో కూడా మంచి లావాదేవీలు ఉండి లాభాలు గడించే అవకాశం ఉంటుంది. అట్లా కుంభరాశి వారికి ఏదైనా కానీ శని వక్రగతి ఏదైతే ఉందో మంచి కాలం, ఏలినాటి శని ప్రభావం ఉన్నా కూడా శని వక్రగతిలో ఉన్నాడు కాబట్టి రిలీఫ్ అయ్యాడు అని చెప్పి చెప్పచ్చు వీళ్ళకి ఒక నవంబర్ దాకా కూడా. కుంభరాశి వారికి ఏదైతే చెప్పానో సమయస్ఫూర్తి ఆలోచన వాటికి మెండుగా ఉంటుంది. అట్లానే రవి కేతువులు ఎవరైతే ఉన్నారో వీరికి అష్టమ స్థాన సంచారం వల్ల కొంత అనారోగ్యం అనేది ఒక వస్తుంది. ఆ ఆరోగ్యం ఏంటంటే ఆకస్మికంగా అప్పటి వరకు బాగుంటారు, సడన్ చేంజ్ వస్తుంది, హెల్త్ ఇష్యూస్ సడన్గా హెల్త్ అనేది కొద్దిగా మారిపోతుంది వీళ్ళకి. కాబట్టి చాలా జాగ్రత్తగా అది మీరు తీసుకోవాలి. అందుకనే సడన్గా అప్పటి వరకు మీకు ఏదైతే పడదో వెంటనే వాటి నుంచి పక్కకు జరిగిపోవడం మంచిది. ఆ గాలి పడినా భోజన పదార్థాలు ఏమన్నా మీకు పడకపోయినా వాటిని మళ్ళీ మళ్ళీ తీసుకోకుండా పక్క జరగటం మంచిది. ఇంకా తర్వాత శుక్రుడు వీరికి తొమ్మిదవ స్థాన సంచారం ఉన్నది. తొమ్మిదవ స్థాన సంచారం వల్ల కొంత అనుకూలమైనటువంటి ప్రతికూల వాతావరణం రెండు విధాలుగా మిశ్రమ ఫలితాలు ఇస్తాడు జన్మరాశిలో ఉన్నా కూడా. కుంభరాశి వారికి ముఖ్యంగా ఈ యొక్క ఏదైతే ఉందో తోబుట్టువుల వల్ల అంటే అక్కజల వల్ల లాభాలు చేకూరుతాయి. వాళ్ళ మాట ఏదైనా వినండి, ఖచ్చితంగా మంచి చేకూరుతుంది.
ఈ విధంగా మనకు వక్రగత అయినటువంటి శని యొక్క దృష్టి పన్నెండులో పన్నెండవ స్థానం మీద ఉంది కాబట్టి డబ్బు ఆదాగా ఖర్చు చేయండి, ఎక్కువగా ఖర్చు చేసి అప్పుల పాలు కావద్దు. కాబట్టి ఎంత ఎలాంటి శని ప్రభావం కూడా ఉంది కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని అప్పు చేయడం నేర్చుకోండి. చాలా జాగ్రత్తగా అప్పు చేయండి, ఎందుకంటే సామర్థ్యం ఉంటేనే అప్పు చేయండి కుంభరాశి వారు. ఇంకా ఇంకా రాబోయే కాలం ఇంకా వీరికి ఇంకా జన్మస్థ ద్వితీయ స్థానం కూడా ఇంకా ఎల్లాంటి శని ప్రభావం ఇంకా రాబోయే ఇంకా మూడు నాలుగు ఏళ్ళు ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ విధంగా వీరు ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి గుడికి కానీ, అమ్మవారికి కుంకుమార్చన కానీ, లేదైనా ఏదైనా శ్రీ సూక్త పారాయణం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి కుంభరాశి వారికి.
అలాగే గురువుగారు, కుంభరాశి వారికి మరి సెప్టెంబర్ నెలలో ద్వితీయార్థంలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు పాటించాల్సిన పరిహారాలు ఏంటని కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
నమస్కారం.